గత వైఎస్ఆర్సిపి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హయా గారి హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా నిలువు దోపిడీ చేశారు. వారు వైఎస్ఆర్సిపి నాయకులు ఇసుక దోపిడీలో మొదలుకొని ఇసుక దోపిడీ, భూదందాలు, అలాగే మైనింగ్ దోపిడీలు, అలాగే లిక్కర్ దోపిడీలు, ఇలా చెప్పుకుని పోతే వాళ్ళు దోపిడీ చేసింది చేయండి ఏ ఒక్కటి కూడా లేదు. ఏ ఒక్కటి చివరికి దేవుని యొక్క గుడిని కూడా దోపిడీ చేసినటువంటి పరిస్థితి వల్ల మనం చూస్తూ ఉన్నాం. దేవునికి డబ్బులు, దేవుని డబ్బులు ఎవరైనా దొంగతనం చేస్తారండి? అది ఎంతో పవిత్రమైనటువంటి కార్యం. అలాంటి పవిత్ర కార్యంకి సంబంధించినటువంటి దేవుని డబ్బులు కూడాను ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకులు దొంగిలించడం అది మహాపాపమని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రజలందరూ చెప్తున్నారు. ఇది నిజంగా ఇది ఈ రాష్ట్రం క్షమించరని నేరం. కాబట్టి ఇలాంటి దేవుని గుడిని దొంగిలించిన, దేవుని డబ్బుని దొంగిలించిన వారిని వెంటనే చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా మేమంతా డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రం క్షమించదు, దేన్నైనా క్షమిస్తాను కానీ దేవుని సొమ్ముని దొంగిలించడం అనేది అది మహాపాపం. వెంటనే ఈ ఎవరైతే దీన్ని దొంగిలించారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ రాష్ట్ర గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పూర్తిగా దోపిడీ, పూర్తిగా రాష్ట్రాన్ని ధ్వంసం చేశారు. ఏ ఒక్కటి కూడాను మిగిలించలేదు, ప్రతి ఒక్కటి విధ్వంసమే. కాబట్టి ఇలాంటి నాయకులకి పరిపాలించే హక్కు, నైతిక హక్కు లేదు. రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళని మా ఈ రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, ఈ ఏదైతే దేవుని సొమ్ము దోసుకున్నారో అలాంటి వాటిని మాత్రం ఆ నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
దేవుని డబ్బులను దోచుకున్న దొంగలను వెంటనే అరెస్ట్ చేయాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గారి నాయకత్వం, గారి నాయకత్వం.